హాయ్ ఫ్రెండ్స్, వచ్చేసి పాపకి డ్రెస్సు. ఈ డ్రెస్ వచ్చేసి సైజ్ వచ్చేసి పదేళ్ళ పాపకు వస్తుంది. ఇట్లా వస్తుంది. బాగా పెద్దగా ఉంటుంది సైజు, క్లాత్ కూడా బాగా మెత్తగా ఉంటుంది. పిల్లలకైతే ఏం కుచ్చుకోదు. ఇట్లా వస్తుంది డ్రెస్. ఇది వచ్చేసి పదేళ్ళ పాపకు వస్తుంది. ఇట్లా ఉంటుంది డ్రెస్. ఇట్లా హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ ఇట్లా వస్తాయి. వెనకిల్లా జిబ్బు వస్తుంది పాపకు. లావు ఉన్నా సన్నగా ఉన్నా కానీ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. నడుంకు పెట్టుకోవడానికి ఇట్లా బెల్ట్ మాదిరి వస్తుంది. ఇట్లా కట్టుకోవడానికి ఇట్లా వస్తుంది. డ్రెస్ బాగా మెత్తగా ఉంటుంది, కాటన్ టైప్లో ఉంటుంది. ఇట్లా వస్తుంది, బాగుంటుంది డ్రెస్. ఇట్లా వస్తుంది. రేటు కూడా తక్కువనే. ఇట్లా వస్తుంది. వెనకిల్లా ఇట్లా ఉంటుంది, ముందర వచ్చేసి ఇట్లా ఉంటుంది. పదేళ్ళ పాపకు డ్రెస్ ఇది. పది సంవత్సరాల పాపకు డ్రెస్. సైజు కూడా బాగా పెద్దగా ఉంటుంది. దీనికి వచ్చేసి మళ్ళీ పాయింట్ కూడా వస్తుంది. దీనికి వచ్చేసి ఇట్లా పాయింట్ కూడా పెద్దగా వస్తుంది. ఇట్లా వస్తుంది. పాయింట్ కూడా బాగా పెద్దగా వస్తుంది. ఇట్లా వస్తుంది. దీని దీని రేట్ వచ్చేసి నాలుగు వందల యాభై, ఫోర్ ఫిఫ్టీ, నాలుగు వందల యాభై పడుతుంది. ఇట్లా వస్తుంది డ్రెస్. ఈ విధంగా ఇట్లా ఉంటుంది. దీంట్లో కలర్ వచ్చేసి ఇట్లా ఈ కలర్ వస్తుంది. సేమ్ పదేళ్ళ పాపకే మోడల్ అంతా ఒకటే. ఆ మోడలు ఈ మోడల్ రెండు ఒకటే, కలర్ ఒకటి వేరు. ఇది వచ్చేసి నశం కలర్. ఇది కలర్ వచ్చేసి నశం కలరు ఇట్లా వస్తుంది. దీనికి కూడా సేమ్ అంతే. హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ వస్తాయి. చేతులు ఇట్లా వస్తాయి. బాగుంటుంది డ్రెస్. దీనికి కూడా పాయింట్ వస్తుంది. దీనికి కూడా పాయింట్ వస్తుంది. రేట్ మాత్రం సేమ్ అంతే, నాలుగు వందల యాభై పడుతుంది. ఇట్లా వస్తుంది. ఇట్లా బాగుంటుంది మోడల్ కూడా. పిల్లలకైతే ఏం కుచ్చుకోదు. దీనికి కూడా లెగ్గిన్ పాయింట్ వస్తుంది, పెద్దగా వస్తుంది. ఇట్లా ఉంటుంది. దీంట్లో ఈ రెండు కలర్లు, ఆ కలరు ఈ కలరు ఇట్లా వస్తాయి. ఇట్లా ఈ కలరు ఈ కలర్, నశం కలరు ఈ కలరు ఇట్లా వస్తాయి. రెండు దాంట్లకు పాయింట్ వస్తుంది. రేట్ మాత్రం నాలుగు వందల యాభై పడుతుంది, ఫోర్ ఫిఫ్టీ పడుతుంది. ఇట్లా వస్తాయి. బాగుంటాయి డ్రెస్సులు కూడా, క్లాత్ బాగా మెత్తగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ రెండు డ్రెస్సులు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇట్లా డ్రెస్సులు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Okay friends.